నమస్తే, welcome to T V fifteen news. Palnadu జిల్లా నరసరావుపేట తమిళనాడు పెన్ కాక్ సిలాత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిది, ఇరవై తేదీలలో తమిళనాడులో జరిగిన ఆరవ సౌత్ జోన్ పెన్ కాక్ సిలాత్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు టోర్నమెంట్లో పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందిన విద్యార్థులు పాల్గొని పతకాలు సాధించారు. స్థానిక ఏంజల్ టాకీస్ వద్ద గల భ్రమరాంబ పాఠశాలలో విజేతలకు అభినందన సభ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు పాల్గొని పతకాలు సాధించిన విజేతలకు మెడల్స్ వేసి అభినందించారు. విద్యార్థులందరూ బాగా చదువుకోవాలని, క్రీడా నైపుణ్యాన్ని సంపాదించుకోవాలని, రాబోయే కాలంలో స్పోర్ట్స్ కోటాలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించడం వలన మంచి ఉద్యోగాలు కూడా వస్తాయని తెలిపారు.
మిగతా కూడా ఏం చూడలేదు.
Silver Chandini second place.
partner రమ్మనవా? Peddireddypalem దగ్గర వస్తాం.
మా ఉండండి ఉండండి, తీకు.
తీవాక
అందరు ఫోటో దిగిందా? Again P Venkata Sai Regu event second place. P Venkata Tarun నా ఈవెంట్ ఉంటే రెగు త్రీ నెంబర్. ఎస్ మహేష్ జిల్లా.
సరే, గట్టిగా కొట్టగలరు ఎవరో ఒకరిని. స్కూల్లో గొడవలు ఏం పెట్టుకోకండి.
నా
మా కాలేజీలో ఒక అబ్బాయి కరాటే నేర్చుకుని వాళ్ళు నేను కొట్టేవాడు.
గండా పి వెంకట సాయి S Mahesh first place.
మొత్తం నలుగురు వేసి వాడు నలగేసి. ఏ నాగరాజు?
Mahesh S Mahesh.
Baji Allah Baksh Baji Allah Baksh Baji Allah Baksh first place.
రమ్మను మనం.
B Venkata Tarun B Venkata Tarun second.
ఏం చదువుతున్నాయి? అందరూ చదువుకుంటున్నారా?
B Venkata gold.
బాగా చదవండి. నువ్వేం చదువుతున్నారు? బాడీ బిల్డర్ జిమ్కి వెళ్తున్నావా?
Nikitha Gundal Nikhita second place. Gundal Nikhita second place.
జిమ్కి వెళ్ళి
Taslima second place.
Taslima.
Yasin Sharif Yasin Sharif third place. Basava Shivashankar
National referee sir, national referee sir.
Referee? ఓ,
Basava Shivashankar.
Basava Shivashankar Basava Shivashankar
అందరూ కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్స్ అందరూ.
కూర్చోండి మీరు కూర్చోండి.
Silver Chandini second place.
అబ్బాయి పార్ట్నర్ రమ్మనవా? Peddireddypalem దగ్గర వద్దాం.
మా ఉండండి ఉండండి, తీకు.
తీవాకండి.
అందరు ఫోటో దిగిందా?
Again P Venkata Sai Regu event second place. P Venkata Tarun now event is a Regu three number. S Mahesh
సరే గట్టిగా కొట్టగలరు ఎవరో ఒకరిని? స్కూల్లో గొడవలు ఏం పెట్టుకోకండి.
now as a P Venkata Sai
మా కాలేజీలో ఒక అబ్బాయి కరాటే నేర్చుకుని వాళ్ళు నేను కొట్టేవాడు.
Ganda P Venkata Sai S Mahesh first place.
మొత్తం నలుగురు వేసి వాడు నలగేసారు. ఏ నాగరాజు
Mahesh, yes Mahesh.
Baji Allah Baksh Baji Allah Baksh Baji Allah Baksh first place.
రమ్మను.
B Venkata Tarun B Venkata Tarun
ఏం చదువుతున్నాయి?
Second.
అందరూ చదువుకుంటున్నారు, బాగా చదవండి.
B Venkata Tarun gold.
నువ్వేం చదువుతున్నారు? బాడీ బిల్డర్ జిమ్కి వెళ్తున్నావా?
Nikhita Gundal Nikhita second place. Gundal Nikhita second place.
జిమ్కి వెళ్ళి
Taslima second place.
Taslima.
Yasin Sharif Yasin Sharif third place. Basava Shivashankar
National referee sir, national referee sir.
Referee? ఓ
Basava Shivashankar.
Basava Shivashankar Basava Shivashankar
అందరూ కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్స్కి అందరూ
కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి.
తీస్తారు కార్డు ఓ
చేస్తూ వాళ్ళ క్రీడాకారులు, అదేవిధంగా మరి వ్యాయామ ఉపాధ్యాయులు వీళ్ళు కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి భ్రమరాంబ స్కూలు నర్సరావుపేట ఏంజల్ ట్యాక్స్ దగ్గర ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, దీని ముఖ్య ప్రణాళిక మీరు తెలుసుకోవాలి. ఇది సిక్స్త్ సౌత్ జోన్ పెంకాంగ్ సిలాట్ పోటీలు. దీంట్లో కరాటే, కర్ర యుద్ధం, అదేవిధంగా కత్తి యుద్ధం ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిల్లో సౌత్ జోన్ లో మన వాళ్ళు మరి ఎనిమిది రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. దాంట్లో మన వాళ్ళు ఒక పది మంది పిల్లలు మనందరూ కూడా గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. చాలా గొప్ప విశేషం. దీనికి ముఖ్య కారకులు మన ట్రైనర్స్ భాస్కర్రావు గారు కానీ, జానీ కానీ, వీళ్ళిద్దరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చిన్నారులందరూ కూడా ఎంతో చక్కగా నేర్చుకొని మరి దాదాపు ఏడు వందల యాభై ఆరు మంది పిల్లలు దాంట్లో పాల్గొంటే మన పిల్లలు పది మందికి కూడా మా గోల్డ్ మెడల్ రావడం జరిగింది. ఇది చాలా గొప్ప విశేషం. మరి ఇటువంటి ట్రైనింగ్ ఇచ్చిన మన ఉపాధ్యాయులు ఇద్దరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందరూ కూడా బాగా చదువుకోండి, క్రీడా నైపుణ్యాన్ని సాధించుకోండి. తప్పనిసరిగా రాబోయే కాలంలో మీకు వీటిలో త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి.
పెంచారు sir.
Five percent చేశారు.
Sports quota five percent.
అదే ఫైవ్ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా చేయడం జరిగింది కాబట్టి మీరు డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఐఏఎస్ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా మీకు రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా సాధన చేయండి, మంచి ఫలితాలు పొందండి. అదేవిధంగా బాగా డిసిప్లిన్తో ఉండాలి. ముఖ్యంగా క్రీడాకారులు అంటే ఒక నీతి నిజాయితీ, ఒక డిసిప్లిన్ ఉంటే చక్కగా రాబోయే కాలంలో మనం రాణిస్తాము. ఏదైతే మన వ్యాయామ వ్యాయామ ఉపాధ్యాయులు మనల్ని ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళ గౌరవంగా ఉండాలి మనం. అదేవిధంగా కాలేజ్ యాజమాన్యం, స్కూల్ యాజమాన్యానికి కూడా మనం అనుకోగా ఉండాలి. మీరందరూ కూడా రాబోయే కాలంలో మంచి మంచి విజయాలు సాధించాలి. అదేవిధంగా రాబోయే కాలంలో మీరు మళ్ళీ పోటీలకు వెళ్తున్నారు కాబట్టి మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కూడా మీకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.
Next national games ఉన్నాయి.
అదే చెప్తాను. మంచి ఫలితాలు పొందండి తప్పనిసరిగా. నర్సరావుపేట గడ్డ అనేది క్రీడాకారులు, మంచి మంచి క్రీడాకారులు ఇక్కడ వచ్చారు. ఇంతకుముందు కబడ్డీ పోటీల్లో కానీ మల్ల యుద్ధంలో కానీ వీటన్నిటిలో కూడా మంచి మంచి క్రీడాకారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మంచి మంచి ఫలితాలు మీరు పొందుతారు. మెయిన్ డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్ క్రీడాకారులకి, దాన్ని పెంపొందించుకోండి. మరి chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు మీ పూర్తిగా మీకు అండగా ఉంటారు. ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తోటి రాబోయే కాలంలో మీకు మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈసారి స్పాన్సర్షిప్.
బాగుంది.
ఉమ్.
హరివీరమల్లుకి పవన్ కళ్యాణ్ ఇండోనేషియా పోయి గెలుచుకొచ్చారు సార్.
హరివీరమల్లు ఉందా ఇది?
అవును సార్. సార్
వాళ్ళ మీద అటాక్ చేసి గెలిచాడా?
అవును
ఎంతమంది మీద గెలిచాడు?
సార్. ఈవెంట్లో పదిహేను మంది ఉంటారు సార్.
ఓ
ఒక్కొక్క ఈవెంట్లో ఒక్కొక్క వెయిట్ కేటగిరీ పదిహేను మంది ఉంటారు.
ఓ
పదిహేను పదిహేడు మంది అలా ఉంటారు.
వాళ్ళని పడేస్తారు కొట్టి.
సార్, ఇది పర్ఫార్మింగ్, బెటర్ పర్ఫార్మింగ్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ అటాక్స్
ఓ అటాక్స్ ఏమి ఉండవు.
అటాక్స్ కూడా ఉన్నాయి సార్. మన ఆంధ్ర నుంచి ఇక్కడే సార్, సౌత్ జోన్లో గోల్డ్ మెడల్ సార్.
ఓ ఓ తల కింద పెట్టి కాళ్ళు కూడా పైకి పెడతావా? ఉంది అది కూడా. దాన్ని ఏమంటారు? ఆసనం, శీర్షాసనం.
శీర్షాసనం.
ఏమన్నా అటాక్ చేయగలడా గట్టిగా?
రండి, కూర్చోండి కూర్చోండి
తొంగిలేవండి.
కూర్చోండి, స్టార్ట్ వస్తానండి.
దీని పేరు గండా సార్. ఇద్దరిద్దరు కలిసి దీంట్లో కూడా ఈవెంట్స్లో కూడా పదిహేను పదహారు అలా ఉంటాయి సార్.
గండ.
ఒక్కొక్క బ్యాచ్లో ఉంటాయి.
ఇది సినిమాలో ఎగిరిపోతుంటే ఇస్త్రీ చేస్తే ఇస్త్రీ ఎగిరిపోతాయి.
యాక్చువల్గా ఇది సుగ్రీవుడిది యుద్ధ కళ సార్.
ఓ,
ఓల్డ్ కళ సార్.
ప్రాచీన.
అవును సార్.
ఏయ్,
ఏం చాలు చాలు.
టిఫిన్ బండి సార్, ఎందుకు తీసారు వాళ్ళు పాపం?
నేను ముందు ఉండేది సార్ టిఫిన్ వ్యాన్ లాంటిది, అక్కడ పెట్టాను.
ఎందుకని తీశారు?
నవయుగ హోటల్ దగ్గర అక్కడ పెట్టాను, రెస్టారెంట్ దగ్గర పెట్టాను.
గట్టిగా ఒకరిని అటాక్ చేయగలరా వీళ్ళు?
పది మెంబర్ దాకా.
కొట్టగలరా?
అమ్మాయి బ్లాక్
Hey!
गेम के ना सीरियस खेलो.